అందరికీ నమస్కారం అండి. కలలకు రెక్కలు తొడిగే కథకు స్వాగతం. ఈ కథను పూర్తిగా వినిన తర్వాత మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక కథలోకి వెళ్దాం. కాంచన వాళ్ళ పెరటిలో ఉన్న బావిలోంచి నీళ్లు తోడుకుని స్నానపు గదిలోకి తీసుకుని వెళ్ళి స్నానం చేసేసి యూనిఫామ్ వేసుకుని అమ్మతో జడలు వేయించుకుని టిఫిన్ తినేసి ఎప్పుడు ఎప్పుడు దివ్య సునీతలు వస్తారా, ఎప్పుడు కాలేజీకి వెళ్ళిపోదామా అని బ్యాగ్ భుజాన్ని తగిలించుకుని గేటు వైపు వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో దివ్య సునీతల మాటలు వినపడటంతో పరుగున వెళ్ళి తనే గేటును తీసింది. ఈ తొందరలో గేటు తీసేసరికి దివ్య కాంచన తలలు ఢీకొట్టుకున్నాయి. అబ్బా అంటూ దివ్య నొసలను నిమురుకుంటూ, ఏంటే కాంచన ఇంత పని చేశావు, నా మేకప్ కొంచెం చెరిగిపోయి ఉంటుంది. అయ్యో సారీనే దివ్య, కాలేజీకి వెళ్ళాలి అనే తొందరలో. అదేలే, అయినా మనం రోజూ తగలడేది అక్కడికే కదా, లేక సినిమా హాలుకా అంటూ వ్యంగ్యంగా అంటుంది దివ్య. సరే అయ్యిందేదో అయ్యిందిలే, ఉండండి నా బ్యాగులో మేకప్ పౌడర్ ఉంది, తీసి రాసుకుంటాను అంటుంది దివ్య. ఇప్పుడా? ప్లీజ్ దివ్య, కాలేజీకి వెళ్ళాక రాసుకుందువులే, కావాలంటే నీకు నేను మంచి స్టిక్కర్ ప్యాకెట్ కొనిస్తాను అంటుంది కాంచన. అంత పని మాత్రం చెయ్యకు తల్లో, ఆ ఐటెక్స్ స్టిక్కర్స్ మాత్రం నాకు వద్దు. దివ్య పెట్టుకునే స్టిక్కర్ స్టోన్ వెలుతురికి ఎదుటివారి కళ్ళు జిగేల్ జిగేల్మంటాయి తెలుసా అంటుంది దివ్య. సునీత సరేనే పద, కాలేజ్కి టైం అవుతుంది అంటుంది దివ్య కాంచనలను. ముగ్గురు బయలుదేరారు. దారి మధ్యలో సునీత, మీ అమ్మగారి ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది కాంచన. ఏం బాలేదు కాంచన, ఆవేశం చాలా ఎక్కువగా వస్తుంది, రాత్రి అంతా నిద్రపోకుండా దగ్గుతూనే ఉంటుంది. అమ్మ పడే అవస్థను చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నానే అని ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ కన్నీటితో నిండిన కళ్ళతో చెప్పింది సునీత. నా దివ్యలు వెంటనే సునీతకు చెరో భుజంపై చెయ్యి వేసి ధైర్యాన్ని చెప్పారు. ఏం పర్వాలేదు సునీత, మీ అమ్మగారిని ఒక మంచి పెద్ద ఆసుపత్రికి తీసుకువెళ్ళి వైద్యం చేయిస్తే తొందరగా నయం అవుతుంది. కంగారు పడకు. మీ అమ్మగారు మళ్ళీ పూర్తి ఆరోగ్యంతో మామూలు మనిషి అవుతారు అని దివ్య కాంచనలు అన్నారు. ఇంతలో కాలేజ్ వచ్చేసింది. కాలేజీ సమయం ముగిసిన తరువాత తిరిగి సాయంత్రం ఇంటికి వస్తూ, మనకి ప్రాక్టికల్స్ దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి మనం రికార్డులన్నీ కంప్లీట్ చేసుకోవాలి అంటుంది కాంచన. నాకు అసలు టైం ఉండటం లేదు అంటుంది సునీత. సరే సునీత, నీ రికార్డులు నేను రాస్తానులే, కంగారు పడకు అంటుంది కాంచన. ఇదిగో సునీత, మనం ఎలాగూ ఉదయాన్నే లేచి చదువుకునే అలవాటు లేదు అనుకో, నువ్వైనా ఉదయంనే లేచి చదువుకో. నువ్వు బాక్సులోకి రైసు ఒక్కటే తీసుకొచ్చుకో. ఆహా ఏమి రుచి అనే కార్యక్రమానికి నేను పార్టిసిపేట్ చేస్తే నాకే ఫస్ట్ ప్రైజ్ అన్నట్టు ఉండే నేను చేసే అద్భుతమైన కూరను నీకు కూడా ప్రతిరోజు తీసుకువస్తానులే అంటుంది దివ్య. తన కష్టకాలంలో తనకు వెన్నంటూ నిలిచే దివ్య, కాంచన లాంటి ఫ్రెండ్స్ దొరికినందుకు సంతోషంతో సునీత కళ్ళల్లో నీటి చెమ్మ చేరింది. కలలకు రెక్కలు తొడిగే కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కథ ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో రాయటం మాత్రం మర్చిపోవద్దు. వీలైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thank you.